సుల్తానగరం వాస్తవ్యులు కీర్తిశేషులు మట్టా వెంకటేశ్వరరావు గారు, కీర్తిశేషులు మానికల బసవయ్య గారు చిన్నాపురం, మట్టాపు గోపీనాథ్ గారు మచిలీపట్నం, చిన్నముత్తేవి సుమ లలిత మల్లేశ్వరి కుమార్తె మురాల నాంచారయ్య గారు చిన్నాపురం, బి సత్యనారాయణ సింగ్ గారు వారు మాజీ ఎంఆర్ఓ, పువ్వుల ధనలక్ష్మి గారు, గంపల మణి గారు. మరి వీరందరికీ కూడా యనమండుగురికి రెండు నిమిషాలు సంతాపం తెలియజేద్దాం. Thank you. మరి గతంలో నారాయణరావు గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు సంఘానికి రూపాయి బిళ్ళ కూడా లేదు, వాస్తవం చెప్పాలంటే. అలాంటి టైంలో బాబాయ్ చలమలశెట్టి నాంచారయ్య, అజంతా గోల్డ్ నాంచారయ్య గారు అంటే తెలియనటువంటి యాక్టర్స్ లేరు. ఏ గ్రామంలోనైనా సరే ఆయన పేరు చెప్తే అది ఒక ఆనందం పులకించుకుంటూ వస్తుంది. ఆయన కళాబంధు. అలాంటి నాంచారయ్య గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు రంగనాయక స్వామి దేవస్థానంలో మీటింగ్ జరిగే సందర్భాల్లో అప్పుడు సెక్రటరీకి అందరూ కూడా ఎవరికాళ్ళు నేను ఉండలేను అనేటటువంటి కాడి పారేసే స్థితికి వచ్చేసారు అప్పట్లో.
ముందుకు వెళ్దామా?
మరి ఆ టైంలో వెల్డన్ కోటేశ్వరరావు గారిని అధ్యక్షులుగా చేసి సెక్రటరీగా భీమరాజు గారిని వారిని కూడా చేసి, మరి ఆ టైంలో
లేవా? ముందుకు వెళ్దామా అన్నా. దగ్గర ఉంటే బాగుంటుంది. ఇక్కడ అయిపోయింది.
ఇంటికి పిలిపించి ఒక తేనేటి విందు ఏర్పాటు చేసి బచ్చుల అప్పటి మున్సిపల్ చైర్మన్ గారైనటువంటి బచ్చుల అర్జునుడు గారు, ఆయన కూడా మంచి కళాకారుడు, సోషల్ నాటకం ఆర్టిస్ట్ అతను. మరి కీర్తిశేషులు బచ్చుల అర్జునుడు గారిని కూడా ఈ సభాపూర్వకంగా తలుసుకోవాల్సినటువంటి సందర్భం ఎంతైనా ఉంది. ఆ రోజు నాంచరయ్య బాబాయ్ గారు తేనెటి విందులో ఏమని చెప్పారంటే, అరే అర్జున, నువ్వు ఒక యాభై వేల రూపాయలు డొనేషన్గా చేయరా, నేను ఒక యాభై వేలు చేస్తున్నాను అని చెప్పి ఆ మహనీయుడు ఆ రోజున లక్ష రూపాయలు సంఘానికి అప్పచెప్పినటువంటి సందర్భం ఉంది. అప్పటి నుండి కూడా అప్పట్లో ఈ యొక్క సంఘ సభ్యత్వం రుసుము ఎంత అంటే సంవత్సరానికి ఒక వంద రూపాయలు నూట పదహారులు మాత్రమే కట్టించుకోవడం జరిగేది. అప్పుడు ఒక పేద కళాకారుడు చనిపోతే ఆ కళాకారుడికి ఒక వెయ్యి రూపాయలు మాత్రం ఇలా అప్పట్లో ఇచ్చి రావడం జరిగేది. అది కూడా నాంచార్య గారి యొక్క వారి మాటలు తీసుకుని ఇట్లా చేయండి బాబు అని నేను చెప్పి నడిపించి డైరెక్షన్ ఇవ్వటం వల్ల ఆ వెయ్యి రూపాయలు ఇవ్వటం జరిగింది. మరి అక్కడి నుంచి తర్వాత శలమల శెట్టి గాంధీ గారు కూడా అధ్యక్షులుగా చేశారు. అందరూ కూడా హర్షధ్వానాలు తెలియజేసి మరి వారిని అభినందించవలసిందిగా నేను ఈ సభాపూర్వకంగా కోరుచున్నాను. ఇంకా పిలిచా నాగరాజు గారు వచ్చారు, ఇప్పుడు వచ్చారా? సారీ, నాగరాజు గారు తమ్ముడు పదకొండవ డివిజనల్ కార్పొరేటర్ గారు అయినటువంటి తమ్ముడు నాగరాజు గారిని వేదిక, గొడవల నాగరాజు గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. నాడు పిలిచాలో అక్కడ ఒక సెంటున్నర స్థలం ఇద్దాము అని అంటే ఆ సెంటున్నర స్థలం అయితే నేను సూర్యబాబు గారికి ఒకటే చెప్పాను అప్పటికి, మరి పరీక్షల విజయ్ గారికి అప్పుడు చెప్పారో లేదో నాకైతే తెలియని విషయం అది. ఏమంటే బాబు గారు సెంటున్నర స్థలం అయితే శుభ్రంగా మల్లెపూల దండ మీ చేతి ఏమైనా ఉంటే వారికి చెప్పిన వాళ్ళకి దండేసి వచ్చేసేయమన్నా. ఎందుకంటే ఎవరిని అడిగినా కూడా ఒక సూది బోపునంత స్థలం కూడా చేయలేని స్థితిలో ఉన్నాయి గవర్నమెంట్లు. అంటే కబ్జాలు చేయటానికైతే చాలా ఉంటాయి, కానీ కళాకారులు అనేటప్పటికి మాత్రం చాలా వెనక పెట్టేసినటువంటి స్థితిగతులు నేను నాకు ఇప్పుడు ఈ సంఘంలో చేరిన తర్వాత చాలా మందిని చూశాను. మరి డేరింగ్ డాషింగ్ డైనమిక్ విజయ్ చంద్రకుమార్ గారు చొరవతో ధైర్యంగా ముందుకు సాగి వెంకటేశ్వరమ్మ గారి చేతుల మీదుగా మరి ఈ మూడు సెంటు చిల్లర స్థలాన్ని కళాకారులకి మనం ఇవ్వాల్సిందని చెప్పి పట్టుపట్టి వారు వచ్చి కొలతలేసి ఇక్కడ అప్పచెప్పడం జరిగింది తీర్మానాల తదుపరి. అలాంటి విజయ్ చంద్రకుమార్ గారికి కళారంగం ఎంతగా రుణపడి ఉంది అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను నేను. ఎందుకంటే సహజంగా ఎంతో మంది వస్తూ ఉంటారు, ఎంతోమంది వెళ్తూ ఉంటారు. మరి ఆ కార్యక్రమం ఎంతవరకు జరిగితే వేముల సూరిబాబు గారు రెండు పర్యాయాల్లో వారి యొక్క మచిలీపట్నం రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘానికి అధ్యక్షులుగా ఎన్నిక చేసిన తర్వాత రెండో పర్యాయం కూడా చేయటం అయిపోయింది మొన్నటితో ఒక నాలుగు నెలల కిందట. ఇప్పుడు మరి మూడోసారి ఎన్నిక జరుగుతున్నది. మరి వారు కూడా విజయ్ గారిని కానీ అటు మంత్రి గారిని కానీ వదలకోకుండా ఈ స్థలం కోసం ఎక్కువగా ఆహర్నిశలు శ్రమ చేసినటువంటి వ్యక్తి వేముల సూరిబాబు గారు. అట్లాగే సుబ్రహ్మణ్యం ట్రెజరర్ గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి రాజేశ్వరరావు గారు, వీరు మాత్రం నిద్రపోకోకుండా తిరిగారు వాస్తవం చెప్పాలి అంటే. మరి ఎట్టికేలకు నామినేషన్ పత్రాలు ఇక్కడ ఉన్నాయి. తదుపరి ప్రధాన కార్యదర్శి కార్యదర్శిగా రాజేశ్వరరావు గారు, తూమాటి రాజేశ్వరరావు గారు, మరి అట్లాగే ఎలేశ్వర పూర్ణచంద్రరావు గారు, ట్రెజరర్గా సుబ్రహ్మణ్యం గారు, మరి వీరు నామినేషన్ వేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ తదుపరి పది నిమిషాల తరువాత నేను ఇది ప్రక్రియ ప్రారంభమైన తరువాత లాస్ట్ నేను ఎవరు పోటీకి రాకపోతే వారిని డిక్లేర్ చేయటం జరుగుద్ది. తర్వాత రెండవ ప్రక్రియ, ఎవరైనా మాకు పదవి కావాలి, నేను అధ్యక్షుడిగా పోటీలో ఉన్నాను, సెక్రటరీగా పోటీలో ఉన్నాను, జాయింట్ సెక్రటరీగా ఉన్నాను, ట్రెజరర్గా ఉన్నాను, వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా స్వీకరిస్తాను. ఆ తదుపరి పది నిమిషాల తరువాత ఇది సీక్రెట్ బ్యాలెట్ ఎన్నికైతే కానే కాదు, డైరెక్ట్ చేతి ఎన్నిక, చేయి పైకి ఎత్తాల్సినటువంటి సందర్భం ఉంటుంది. మరి వీటన్నింటినీ కూడా గమనించి ఈ యొక్క ప్రక్రియను ప్రారంభించుచున్నాం. మరి ఇప్పుడు నామినేషన్ల ప్రక్రియను కెమెరామ్యాన్ గారిని వచ్చి ఒకసారి మా ఇద్దరిని కూడా ఫోటో తీస్తే బాగుంటుందని చెప్పేసి వారిని కోరుకుంటున్నాను.
తమ్ముడు తమ్ముడు రా, చూడలేదేంటండి? నాకు సంబరానికి కదా అప్పుడు ముందు వచ్చాడు కదా.
ఇప్పుడు మచిలీపట్నం రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ ఎన్నికల నామినేషన్ పత్రం.
ఈ ఊరే మన
పేరు వేముల సూరిబాబు గారు, చిరునామా మాచవరం, మచిలీపట్నం.
కోనేటి సెంటర్ లోపల స్టూడియో.
పోటీ చేయు పదవి అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, కార్యదర్శి. బలపరచువారు. మరి వారి యొక్క నామినేషన్ పత్రాన్ని నాకు అందించి ఉన్నారు. తదుపరి ప్రధాన కార్యదర్శి ట్రెజరర్ గారు పోతన వీర వెంకట సుబ్రహ్మణ్యం గారు, మాచవరం వాస్తవ్యులు. వారు కోశాధికారిగా నామినేషన్ పత్రాన్ని దాఖలు చేసి ఉన్నారు.